10 కేజీలు దాటుద్దండి ఈ చేప అయితే. చూసారు కదా, బ్రతికే ఉందన్నమాట చేప. చూడండి, ఇంకా ఇదే కాదండి, చాలా ఉన్నాయి మీ దగ్గరకు. Hi viewers, welcome back to my channel. మరి చూస్తున్నారు కదండి, మా nagavali నదిలో అయితే చేపలు వేటండి. ఇదిగోండి,
జోని అమ్మ రెండు పడిపోన్నాయి.
చూసారు కదండి. అదే కాదండి, ఇక్కడ మాకు దొరికిన చేపలు అయితే ఆల్రెడీ గోన్ సంచి అయితే నిండిపోయిందండి. మామూలుగా లేదండి. ఎటు చూసినా సరే జనాలు అయితే యాత్ర చూస్తున్నారు కదా మీరు. ఏ యాత్ర అయినా ఇక్కడ ఉండదండి, అంత హుషారుగా అయితే ఇక్కడ ఉంది. మీకు ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే లైవ్ లో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇంకా మాకు దొరికిన చేపలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడొచ్చండి, ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ గా బ్రతికే ఉన్నాయండి చేపలు అయితే. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇది nagavali రివర్ అండి. సంవత్సరానికి ఇలా 4 సార్లు వాటర్ చేంజ్ అయితే ఇలా మాకు చేపలు అనేవి భారీగా దొరుకుతాయి అనమాట. లాస్ట్ వీడియోలో కంటెంట్ పెట్టాను, దానికి ఎంతో మంది స్పందించి బాగా కామెంట్స్ చేశారండి. Thank you for మరి supporting friends all of you. మరి చూస్తున్నారు కదండి, ఇంకా మేము మొత్తం అన్ని చేపలు ఒడ్డు మీద తెచ్చిన తర్వాత మొత్తం అన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గాయ్స్.
ఈ వాళ్ళ పడితే దెంగి ఇల్లు వాళ్ళ దెంగ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే దొరికిందండి.
ఈ వాళ్ళ నీ వాళ్ళకే రాదు, దెంగేసింది వాళ్ళు పోయింది.
చూడండి ఫ్రెండ్స్, మరి ఇప్పుడేనండి బొచ్చు అంటాం దీన్ని, బొచ్చు చేప అండి. సుమారుగా ఎలా చూసుకున్నా సరే ఒక 11 కేజీలు అయితే ఉంటుందండి. చూడొచ్చు మీరు, భారీ సైజులో ఉందండి.
తిన్న తిప్పు
ఇది వరకే చాలా దొరికాయి, కాకుంటే ఇదనమాట ఈసారికి ఇదే పెద్దదండి. మీరు చూడొచ్చు, చూసారు కదండి, కొంచెం పైకి ఎత్తున్నా
ఇక్కడ నుంచి పట్టండి రా మధ్యలో.
చూసారు కదండి, భారీ సైజులో ఉందండి. దాని నోరు అయితే ఎలా తెరుస్తుందో చూసారు కదా. ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడు పడిందండి. అంతేకాదండి, మీరు చూడొచ్చు, ఇదిగోండి చేపలు అయితే ఇంకా ఉన్నాయి. ఇదిగోండి రవ చేప అండి ఇది. ఇదిగోండి,
అంత పరుగు ఉంటుంది, కాలు కట్టినట్టు పడి దెంగేస్తాను, పడి దెంగేసింది.
మనకి తెగలేవు మునుపార్లేదు మనకి.
ఈ వాళ్ళగానే ఉంది ఎక్కడ చూసేది.
నువ్వు ఒకటే వెళ్ళావా?
అడిగి
నువ్వు తినాలిరా.
అడిగి లేరా?
నువ్వు మొన్నగా నువ్వు దేనికొచ్చా?
నీటిలో మరి
నేను అప్పుడు ఇలా పట్టుకో. పోడు ఇది. పోడు చేసినావు ఎంత రాయాలి అయితే?
అవన్నీ చేపలు.
ఇవి కాదురా.
ఇది కట్టేస్తాను.
అక్కడ మన చేపల పరిగెలు పడి నువ్వు పట్టుకెళ్ళి పద.
ఎంత?
అది ఎంత?
400. 400.
400.
నా కోడని సైజు కూడా లేదు. అస్పది వచ్చింది.
ఇటు అటు తిరగాల కానీ మీరు ఒకే జాడే.
ఎవరు దొరకాల్సి నాకు దొరుకుతుంది ఇల్లు ఎక్కడ ఒకటి మా వాడు ఎత్తర్ లేక ఓకేనా చూడు
సరైన బొచ్చు కదా.
దొరకపోతే నాకు అసలు ఇంట్రెస్ట్.
ఇక్కడ ఎంత అంటే
వచ్చి పడమన్నాడు ఆడే.
ఏ నీ బా
ఇటు రాదక్క.
ఎన్ని కేజీలు డాడీ?
ఆడికి వెళ్ళమండ్రా.
ఏమల మొహముడు, ఏమల మొహముడు
వెళ్ళేరా మూడు కాలు పీకుతాను. తెల్లవారి నుండి ఏడ తిరుగుతుంది.
రా. చూడు జాగ్రత్త. అరేసుకాలం మూతి గుద్దేసింది, గేజి ఊడుతుంది.
అది
చాలా పెద్ద బొచ్చు అండి.
నీట్లున్నంత వరకు దాని పాత్ర
మోగదే.
బాగా తిరగబడిపోయింది, పాండా చేస్తుంది.
తమ్ముడు కంటే
ఎన్ని కేజీలు ఉంటుంది అదే?
ఉంటుంది, ఒక 8 కేజీలు ఉండొచ్చు.
చూడండి, 8 కేజీల బొచ్చు అయితే ఇప్పుడు ఫ్రెష్ పడిందండి. మీరు చూడొచ్చు, భారీ సైజులో ఉంది.
పరిగిలా ఇచ్చిరా
దాని మీద
చేపలు కడేసి కట్టిస్తే
ఎంతదా? ఎందుకు నీకు కొంత అలా అనేది మంది కాదు.
ఎంత అంత
ఎంత గురైతే నేను తీసుకో.
ఎంత చెప్పను ఇది?
800.
8 కేజీలు ఉంది.
దాటం
కొంత తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
ఇంత గురు మాసం అర కేజీ కేజీ అంత
కరెక్ట్ చెప్పు గురు, తీసుకుంటాను.
నేను అలాగైతే 1000 రూపాయలు చేపలు నువ్వు కొనలేవు, నేను అమ్మలేను.
చెప్పు నీ
దాని మీద చెప్పలేదు.
నేను అందుకే 800 చెప్పి అదే 7 కేజీలు 8 కేజీలు ఉంటుంది, అందుకే అలా చెప్పాను నేను.
మాట్లాడ.
మీరు అనాలి, నేను అనలేదు. నువ్వు కొత్త కాబట్టి మరి చెప్తాను.
ఓహో నేనే
వల్లనుంది కదా.
ఇంకా వెనక్కి తీసి తెరుచుకోపలే.
చూడండి, మా బావ అయితే ఇప్పుడు ఒక చేప తెచ్చాడండి.
చూడండి ఫ్రెండ్స్, అంటే ఎత్తికుండ్రా.
చూడండి, దీన్ని మేము కాకి బొచ్చు అంటామండి. పూర్తి చూపించిన నాగరాజు అది.
బొచ్చుల్లో కల్లా చిన్నదే,
చూసారు కదండి, బ్లాక్ కలర్లో ఉంటుందండి కాకి బొచ్చు అండి.
బొచ్చుల్లో కల్లా చిన్నదండ్రా.
బొచ్చుల్లోకి వెళ్ళి చిన్నదండి. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, అదే కాకి బొచ్చు, అదే బ్లాక్ ఉన్నదే అంత సైజుదే.
బొచ్చది.
చూడండి ఫ్రెండ్స్, రెండు ఒకటైతే పెద్ద బొచ్చు అండి,
బొచ్చి
ఆడు వీడియో
అది బొచ్చి ధర్మైంది.
ఎర్రమైలు ఒకటి బొచ్చు అండి. రెండు చేపలు అయితే పడ్డాయి,
అక్కడ ఉన్నాను రా.
ఫ్రెష్గా ఉన్నాయి బ్రతికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెష్గా అయితే చేపలు పడ్డాయండి. చాలా భారీ సైజు చేపలు మీరు చూడొచ్చు. దీనిపైన సుమారుగా 10 కేజీలు దాటుద్దండి ఈ చేప అయితే. చూసారు కదా, బ్రతికే ఉందన్నమాట చేప. చూడండి, ఇంకా ఇదే కాదండి, చాలా ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చినట్టయితే చూపిస్తాను చూడండి. అబ్బో, వెయిట్ అయితే మామూలుగా లేదనమాట. ఎలా చూసుకున్నా సరే మ్యాక్సిమం ఒక 60 కేజీలు అయితే దాటుతాయండి చేపలు మొత్తం. ఇక్కడ ఫుల్గా వేట అనేది జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇదిగోండి, అందులోనే ఆ సంచిలోనే కాదండి, ఇదిగోండి ఇక్కడ కూడా చేపలు ఉన్నాయన్నమాట. ఫ్రెష్ బతికే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇంకా ఇవన్నీ ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఒడ్డు మీద పెట్టి చిన్న చేపల నుంచి పెద్ద సైజు చేపలన్నీ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది అక్కడ కావచ్చు. చూడండి, మరి ఇందాకైతే నదిలో ఆల్రెడీ చూపించానండి ఎన్నో చేపల్ని. మరి ఇప్పుడు ఇంటికైతే తెచ్చామండి. మిగతా ఇందాక ఆల్రెడీ బేరం కుదరటంతో అమ్మేసామండి. కేజీ 130 లెక్క చొప్పున అయితే మేము చేపలను అమ్మడం జరిగింది. చూడండి, ఇంకా అయితే మేమైతే ఓన్గా మరి ఇంట్లో చేసుకోవడానికి అని చెప్పి వీటిని అయితే మేము తెచ్చుకున్నామండి. మరి చూడొచ్చు, చిన్న సైజులో కూడా ఉన్నాయి. ఇదిగోండి, మేమైతే ఈరోజు వంట చేసుకోవడానికి అని చెప్పి వీటిని అయితే మరి మేము అమ్ముకోకుండా తెచ్చామండి. మిగతా ఇందాక అమ్మేసాం ఆల్రెడీ, చూసారు కదా. మరి ఎంతవరకు చూసారు కదండి ఈ వీడియోని అయితే మీకు ఎలా అనిపించిందో మాకైతే తెలియదు. ప్రతి ఒక్కరికి నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా తప్పకుండా షేర్ చేయండి గాయ్స్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మరి ఎన్నో చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో ట్యాప్ చేసి పెట్టుకోండి గాయ్స్. ఓకే, జై హింద్.